Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పథకాలు అయితే అమలు చేయబోతున్నారు ఆగస్టు 1వ తేదీ. ఎందుకంటే ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ అయితే ఇచ్చింది కాబట్టి కొన్ని పథకాలు అందులో మనకైతే అసెంబ్లీలో మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే బడ్జెట్ కూడా ప్రవేశపెట్టింది కాబట్టి ఈ పథకాలకు సంబంధించింది కాబట్టి మనకైతే ఆగస్టు 1వ తేదీ అయితే బ్యాంక్ ఖాతాలో డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఏ ఏ పథకాలు విడుదల చేయబోతున్నారు, డబ్బులు ఎవరు అనే దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే ఎన్నుకొచ్చండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రజలకైతే మరో శుభవార్త చెప్పబోతుంది. మొత్తానికి అయితే కొన్ని పథకాలు అయితే అమలు చేయబోతుంది. ఆగస్టు 1వ తేదీ అయితే బ్యాంక్ ఖాతాలో డబ్బులు విడుదల చేయబోతుంది. దాదాపుగా 3 పథకాలకు సంబంధించింది ఆగస్టు 1వ తేదీ అయితే డబ్బులు విడుదల చేయబోతుంది. మొదటిగా చూసుకుంటే మనకైతే ఎప్పటి నుంచో వెయిట్ చేస్తుంది ఆసరా పింఛను. గత ప్రభుత్వం ఆసరా పింఛన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా మనకైతే ప్రజలకైతే పింఛను పంపిణీ చేస్తూ ఉంది కాబట్టి ఆ పింఛన్ అయితే పెంచారు. ఆసరా పింఛను కాస్త చేయూత పింఛన్గా చేసి ఆ పింఛన్ అయితే పెంచారు. వృద్ధులకు వితంతులకు 4,000, దివ్యాంగులకు 6,000. ఆల్రెడీ మనకైతే అసెంబ్లీలో దీనికి సంబంధించిన బడ్జెట్ కూడా ప్రవేశపెట్టారు కాబట్టి ఇది వచ్చేసి ఆగస్టు 1వ తేదీ నుంచి పింఛన్ అయితే పెంచి బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేయబోతున్నారు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. చాలా మందికి అయితే జూన్ జూలై నెలకు సంబంధించింది కూడా ఆసరా పింఛను పడలేదని చెప్పారు కాబట్టి వాళ్ళకు కూడా ఆగస్టు 1వ తేదీ అయితే డబ్బులు అయితే విడుదల చేస్తారంట. వృద్ధులకి వితంతులకు 4,000, దివ్యాంగులు 6,000 చొప్పున ఒకేసారి అయితే 3 నెలలకు సంబంధించింది అయితే ఆగస్టు 1వ తేదీ అయితే బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారు. అలానే మరో పథకం వచ్చేసి రైతు భరోసా. గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వ సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే ఎకరాన్ని 15,000 చొప్పున అయితే ఇస్తామని చెప్పారు. ఆ 15,000 అయితే 2 విడతలుగా అయితే ఇస్తామని చెప్పారు కాబట్టి ఒక విడత వచ్చేసి 7,500, మరో విడత వచ్చేసి 7,500. కాబట్టి మొదటి విడత 7,500 అయితే విడుదల చేయబోతున్నారు ఆగస్టు 1వ తేదీ బ్యాంక్ ఖాతాలు. కాబట్టి ఇది కూడా మరో శుభవార్త అని చెప్పచ్చు. ఎప్పటి నుంచో రైతులు వెయిట్ చేస్తున్నారు పెట్టుబడి సాయంకి డబ్బులు విడుదల చేయాల్సి. కాబట్టి మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆగస్టు 1వ తేదీ అయితే బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతుంది. కాబట్టి అదే రైతు భరోసా. కాబట్టి మొత్తానికి అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పచ్చు. ఆగస్టు 1వ తేదీ అయితే మీ బ్యాంక్ ఖాతాలో డబ్బులు విడుదల చేస్తారు 7,500. ఇది 5 ఎకరాల వారికి మాత్రమే డబ్బులు విడుదల చేస్తారు. అలానే వరి పంట వేసిన వాళ్ళకి ఎక్స్ట్రాగా 500 బోనస్ అయితే ఇస్తారు. కాబట్టి మొత్తానికి అయితే ఇది. అలానే మరో పథకం వచ్చేసి rythu runamafi. ఆల్రెడీ మనకైతే లక్ష లోపు ఎవరైతే రైతులు తీసుకున్నారో వాళ్ళకైతే రుణమాఫీ చేశారు. కానీ కొంతమందికి అయితే రైతు రుణమాఫీ చేయలేదు లక్ష లోపు ఉన్న వారికి కూడా. కాబట్టి మొత్తానికి అయితే ఒకేసారి అయితే రూపాయి నుంచి 2 లక్షల వరకు ఎవరైతే తీసుకున్నారో rythu runamafi వాళ్ళకైతే ఒకేసారి అయితే ఆగస్టు 1వ తేదీ బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేస్తారంట. కొంతమందికి అయితే రైతు రుణమాఫీ చేశారు, మరి కొంతమందికి కాలేదు కాబట్టి కానీ వాళ్ళకైతే ఒకేసారి అయితే 2 లక్షల రైతు రుణమాఫీ చేస్తారంట. కాబట్టి రూపాయి నుంచి 2 లక్షల మధ్యలో ఎవరైతే రైతులు రైతు రుణమాఫీ తీసుకున్నారో వాళ్ళైతే ఆగస్టు 1వ తేదీ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు జమ చేస్తుంది. కాబట్టి మొత్తానికి ఈ 3 పథకాలు అయితే ఆగస్టు 1వ తేదీ అయితే రాష్ట్ర ప్రభుత్వం బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేయబోతుంది. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మెలకొని చేసుకోండి. Thank you watching. Thank you.